అమెరికా ఒత్తిడితో పాకిస్తాన్ సైలెంట్ అయిపోయింది అనుకున్నాం. కానీ మళ్లీ ఫైరింగ్ మొదలుపెట్టింది. సరిహద్దు ప్రాంతాల్లో పిచ్చిలేసిన కుక్కలా ఫైరింగ్ జరుపుతూనే ఉంది. అదృష్టవశాత్తు మన వద్ద అత్యాధునిక ఆయుధాలు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. కానీ ఇన్ని రోజుల పాటు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆర్మీ ఈ స్థాయిలో యుద్ధం చేస్తే, పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలను మట్టు పెడితే జేజేలు పలికిన జాతి అమెరికా ఒక్క ఫోన్ చేయగానే భారత్ సైలెంట్ అయిపోవడంతో ఇప్పుడు అన్ని వేళ్లు మోదీ వైపు చూపిస్తున్నాయి. నిజంగా మోదీ అమెరికాకు భయపడ్డారా? ప్రపంచం మీద పెత్తనం సడలిపోతున్న సమయంలో అమెరికాకు మోదీ ఎందుకు సరెండర్ అయినట్టు? మోస్ట్ రోగ్ కంట్రీ పాకిస్తాన్ విషయంలో ఎందుకు సైలెంట్ అయినట్టు? నిజంగా మోదీ అమెరికాకు భయపడ్డారా, లేక సైలెంట్గా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? మోదీ ఎందుకు సైలెంట్ అయ్యారో తెలియదు. కానీ ఈ దేశంలో నిన్నటిదాకా పాకిస్తాన్తో యుద్ధం వద్దు అని చెప్పిన గొంతులే ఇప్పుడు కొత్తగా అరుస్తున్నాయి. మోదీ నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. మోదీ అమెరికాకు తలవంచాడని సోషల్ మీడియాలో వెర్రి కేకలు వేస్తున్నాయి. ఇందిరాగాంధీ 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు అమెరికాను ఎదిరించారు. అగ్రరాజ్యం ఆధిపత్యాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేశారు. బంగ్లాదేశ్ను పార్లమెంటు వేదికగా గుర్తించారు. అంతేకాదు, ఏకంగా 1,00,000కి మించిన పాకిస్తాన్ సైనికులను యుద్ధ ఖైదీలుగా పట్టుకున్నారు. పాకిస్తాన్కు అమెరికా ఇచ్చిన యుద్ధ ట్యాంకులను రాజస్థాన్ వేదికగా కూల్చిపడేశారు. అంతేకాదు, అంతటి అమెరికా బర్మా షెల్ అనే కంపెనీ ద్వారా చమురు సరఫరాను భారతదేశానికి నిలిపివేస్తే అప్పటికప్పుడు ఇందిరాగాంధీ తన దౌత్య నీతి ద్వారా ఉక్రెయిన్ దేశం నుంచి చమురు తెప్పించుకున్నారు. అంతేకాదు, ఏకంగా ఇండియన్ ఆయిల్ అనే కంపెనీని కూడా ఏర్పాటు చేశారు. తద్వారా నాటి నిక్సన్ ఆధ్వర్యంలో అమెరికా ప్రభుత్వానికి గట్టి కౌంటర్ ఇచ్చారు. ఐరన్ లేడీగా పేరు పొందారు. నాడు పాకిస్తాన్ దేశానికి చుక్కలు చూపించారు. అయితే నాడు ఇందిరాగాంధీ హయాంలో పీఓకేను స్వాధీనం చేసుకునే అవకాశం వచ్చినప్పటికీ ఆమె ఎందుకనో సైలెంట్ అయిపోయారు. అంతేకాదు, పాకిస్తాన్ యుద్ధ ఖైదీలను కూడా వదిలిపెట్టారు. ఇన్ని అవకాశాలను ఇందిరాగాంధీ వదులుకున్నారు కాబట్టి ఇప్పుడు దాని ఎఫెక్ట్ భారత్ మీద కనిపిస్తోంది. పాకిస్తాన్ వల్ల భారత్ నిత్యం ఇబ్బంది పడుతూనే ఉంది. ఇక ఇప్పుడు ఇందిరాగాంధీకి వచ్చినట్టుగానే మోదీకి కూడా పాకిస్తాన్పై పూర్తి స్థాయిలో ఆధిపత్యం ప్రదర్శించడానికి అవకాశం వచ్చింది. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను స్వాధీనం చేసుకునే సువర్ణ అవకాశాలు కూడా లభించింది. ఇంతటి అవకాశాలను మోదీ ఎందుకు వదులుకుంటున్నట్టు? నిత్యం యుద్ధ పిపాసి అమెరికా మాట ఎందుకు వింటున్నట్టు? ప్రపంచం మీద అమెరికా పెత్తనం తగ్గిపోతున్న సమయంలో మోదీ ఎందుకు తలవంచినట్టు? మోదీ వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నారా? దీనికంటే పెద్ద ఎక్స్పోజర్ను అటు పాకిస్తాన్కు ఇటు అమెరికాకు చూపించబోతున్నారా? ఏమో, ఈ ప్రశ్నలకు కాలం గడిస్తే తప్ప సమాధానం లభించదు. కానీ ఇప్పటికైతే మోదీ మౌనం వల్ల నిన్నటిదాకా హీరోగా వెలుగొందిన అతడు ఇప్పుడు ఒక్కసారిగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. వీటికి సమాధానం చెప్పడం బీజేపీ వల్ల కావడం లేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.